పూర్వకాలంలో మగధ దేశంలో చారుమతి అనే ఆస్తిక మహిళ ఉండేది. ఒక రాత్రి చారుమతికి లక్ష్మీదేవి కలలో ప్రత్యక్షమైంది. అమ్మవారు ఇలా అన్నారు, నీవు ఎంతో భక్తితో నన్ను పూజిస్తున్నావు. శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించు. నీవు సకల ఐశ్వర్యాలతో అనుగ్రహింపబడతావు. చారుమతి ఉదయం లేచి ఈ కలను తన భర్తతో మరియు స్నేహితులతో పంచుకుంది. ఒక పసుపు రంగు నూలు పవిత్ర దారము కుడి చేతికి కట్టుకున్నారు. ఇది అమ్మవారి రక్షణపు సూచకం. అందరూ కలిసి వరలక్ష్మి వ్రతం చేశారు. పుష్పాలు, పండ్లు. పూజ అనంతరం చారుమతికి అనేక ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగాయి. ఆమె ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండిపోయాయి. ఇది చూసిన ప్రజలంతా ఈ వ్రతాన్ని ఆచరించ మొదలు పెట్టారు. పూజకు అవసరమైన వస్తువులు: కలశం, పిత్తల వెండి తాంబే పాత్ర, కొబ్బరి, మాగం, కుంకుమ, పసుపు, వరలక్ష్మి అమ్మవారి చిత్రము లేదా కలశము, టర్మెరిక్, కుంకుమ, చందనం, ఆకులు, పుష్పాలు, పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, నైవేద్యం పాయసం, పులిహోర, వడలు, లడ్డు పాయసం, దీపాలు, అగరబత్తులు, కర్పూరం, అష్టలక్ష్మి నామావళి స్తోత్రాలు. ఓం శ్రీ గణేశాయ నమః. గణపతిని ప్రథమంగా పూజించాలి. కలశ పూజ. కలశాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి పూజించండి. పసుపు, కుంకుమ, పుష్పాలు సమర్పించి దీపం వెలిగించండి. అమ్మవారి నామాన్ని పఠిస్తూ అమ్మవారిని ఆహ్వానించండి. ఓం వరలక్ష్మీదేవి నమః ఆవాహయామి. అష్టలక్ష్ములను ధ్యానించి వారికి పుష్పాలు సమర్పించండి. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజ్ఞానలక్ష్మి, వీరలక్ష్మి, వైభవలక్ష్మి. కర్పూర హారతిని సమర్పించి తలపై తిప్పుకోవాలి.